అమ్మ ఆగండి అమ్మా. వెంకయ్య గారు ఒకళ్ళు ఆపండి. అమ్మ నువ్వు వచ్చి మీ ఇద్దరు వచ్చేయండి.
వచ్చేయమ్మా,
పడేస్తావు నువ్వు.
ఈ వరద బాధితుల్ని ఆదుకోవటానికి, వారికి ఆపన్న హస్తం అందించడానికి ఈ రోజున చాలామంది మానవతా హృదయులు, స్వచ్ఛంద సంస్థలు ముందుకొచ్చి కృషి చేస్తున్నారు. అలాగే రాజకీయ పార్టీల పరంగా కూడా ఇటు తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి వారు అహోరాత్రాలు ఈ సహాయ కార్యక్రమాలు పాల్పంచడమే కాకుండా వారి తోచిన విధంగా సహాయాన్ని కూడా అందజేస్తూ వచ్చారు. ఈరోజు తెలుగుదేశం పార్టీ పక్షాన ఎన్నారై బొబ్బా గోవర్ధన్ గారు అవనిగడ్డ మండలంలోని బాధితులందరికీ కూడా ఈ భోజన సౌకర్యాలు ఏర్పాటు చేశారు. అలాగే ఎన్నారై టీడీపీ వారు కూడా వస్తు సామాగ్రిని పంపిస్తామని చెప్పారు. నిన్న జనసేన ఎన్ఆర్ఐ వారు నిన్న కొంతమంది బాధితులకి దాదాపు 20 లక్షల రూపాయల విలువ గల నిత్యావసర వస్తువులను వాటిని పంపిణీ చేయడం జరిగింది. అలాగే ఎన్ఆర్ఐ టీడీపీ వారు వస్త్రాలని పంపిస్తామని చెప్పారు. ఆ రకంగా ఏంటంటే కేవలం స్వచ్ఛంద సంస్థలే కాకుండా రాజకీయ పక్షాలు కూడా తమ దాతృత్వాన్ని చాటుకోవటం, ప్రత్యేకించి పార్టీ కార్యకర్తలందరూ కూడా ఈ విపత్తు సమయంలో అహోరాత్రాలు శ్రమించడం జరిగింది. దాన్ని ప్రత్యేకించి చంద్రబాబు నాయుడు గారు ఆయనే స్వయంగా నడుం కట్టి ఈ రోజున విజయవాడలో బుడమేరు బాధితుల్ని ఆదుకోవటంలో ప్రాణాలకు తెగించి ఆయన చేస్తున్న కృషి వారందరికీ కూడా ఆదర్శప్రాయమైన విషయం అని చెప్పి మాత్రం మనం చేస్తాం. అలాగే ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు పంచాయతీల్ని ఆయన పరిపుష్టం చేయటం, అలాగే పంచాయతీలకి ఆయన తలా 1,00,000 రూపాయలు ఆయన సొంత నిధులు కూడా ఇవ్వటం జరిగింది.
అంతేకాకుండా వాళ్ళ ఎన్ఆర్జీఎస్ ద్వారా పంచాయతీలో సిమెంట్ రోడ్లు ఇవ్వడానికి అవకాశం కల్పించారు. దాన్ని ఆసరాగా తీసుకుని ఇవాళ ఏ అయితే ముంపు గ్రామాలు ఉన్నాయో ఆ ముంపు గ్రామాల్లో దాదాపు 5 కోట్ల రూపాయలతో సిమెంట్ రోడ్లు వేయాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకోవటం జరిగింది. ఎందుకంటే ఇలాంటి విపత్తు వచ్చినప్పుడు అడుగు తీసి అడుగు పెడతాం కూడా కష్టంగా ఉంది నేను గ్రామాలు తిరిగినప్పుడు. అందుకని అన్ని రోడ్లు కూడా ముంపు గ్రామాల్లో సిమెంట్ రోడ్లు చేయాలని చెప్పి అన్నీ కూడా అంచనాలు తెప్పించి దాదాపు 5 కోట్ల రూపాయలు ఇవాళ మంజూరుకు పంపించాం. అవి రాగానే ఆ పనులు కూడా ప్రారంభించి ముంపు గ్రామాలకు మొట్టమొదటిగా చేసే కార్యక్రమం. అంచేత ఒక ప్రణాళికాబద్ధంగా ఈ గ్రామాలన్నీ కూడా అభివృద్ధి చేయాలని చెప్పిన సంకల్పంతో ఉన్నాం. అలాగే జిల్లా పరిషత్తు అలాగే ఆర్ఎన్బి రోడ్లు కూడా చాలా ధ్వంసమైన పరిస్థితి ఉంది. వాటికి సంబంధించిన ప్రతిపాదనలను కూడా ప్రభుత్వానికి పంపించాం. అలాగే కరకట్టల గురించి మొదటి నుంచి మనం పోరాడుతూ వచ్చాం. మనం కూడా ఆ రోజున పోరాటాలు చేసాం. కానీ ఆనాటి ప్రభుత్వం పట్టించుకోలేదు. ఏదో భగవంతుడు కాపాడాడు కానీ ఇంకొక అడుగు రెండు అడుగులో ఎత్తున వస్తే ఈ కరకట్టలన్నీ కూడా కొలిపోయి ఉండేవి. కానీ ఎక్కడైతే కరకట్టలు బలహీనంగా ఉన్నాయో ఆ బలహీనంగా ఉన్న కరకట్టలను పరిరక్షించుకోవటంలో గ్రామ ప్రజలు కానివ్వండి, అలాగే తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలు కానివ్వండి, అహోరాత్రులు కృషి చేశారు, వాటిని సంరక్షించారు. నేను అనేక విపత్తులను చూసా కానివ్వండి, అధికార యంత్రాంగం ఈసారి పనిచేసినట్లుగా గతంలో ఎన్నాడు కూడా పనిచేయలేదని చెప్పి మాత్రం ఖచ్చితంగా చెప్పవచ్చు. ఇప్పుడు నాకు ఇక్కడ వచ్చిన బాధితులు చెప్పారు, ఎప్పుడు కూడా మమ్మల్ని ఇలా తీసుకొస్తూ ఉండేవాళ్ళండి, మా సరైన ఆలపాలన చూసేవాళ్ళు కాదు. కానీ వాళ్ళు చక్కటి భోజనం పెట్టారు పునరావాస కేంద్రాల్లో. ఎక్కడెక్కడికక్కడ మా యోగక్షేమాలు విచారించారు. ఈ రకంగా గతంలో ఎప్పుడూ జరగలేదని ఇప్పుడు బాధితులు నా దగ్గరికి వచ్చి వాళ్ళ కృతజ్ఞతలు చెబుతుంటే నాకు చాలా ఆనందం అనిపించింది. అంటే ఈసారి చాలా పెద్ద ఎత్తున పునరావాస కేంద్రాల్లో ఇవాళ మంచి భోజనం పెడతాం కానివ్వండి, వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలు కల్పించడంలో కానివ్వండి, అధికారులు చేసిన కృషిని మాత్రం నేను హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను.
చేసినప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రజల్లోనే ఉండి 24 గంటలు కూడా పర్యవేక్షిస్తూ వరద నివారణ చర్యలు కానీ, వరదల్లో చిక్కుకుపోయిన వారికి పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేయటం, భోజన సదుపాయాలు ఏర్పాటు చేయటం రాష్ట్ర వ్యాప్తంగా పర్యవేక్షిస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు క్రైసిస్ మేనేజ్మెంట్ చేయటం చేతైనటువంటి నాయకుడు.
ఆయన ఎప్పుడు కూడా ఫెయిల్ అవ్వాల. ఈసారి కూడా అనుకోకుండా వచ్చిన ఈ విపత్తు నుంచి ప్రజలకి ప్రభుత్వ పరంగా పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేయటం, వారికి కావాల్సిన భోజన సదుపాయాలు ప్రతిదీ కూడా మరి కలగజేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు కలిపి ప్రజలకు పిలిపించారు. ప్రభుత్వమే కాకుండా పార్టీ నాయకులు కూడా ఇందులో భాగస్వాములు కావాలని. అదేవిధంగా జనసేన నాయకులు చాలాసార్లు భోజన సదుపాయాలు కలగజేశారు, భోజనం ఏర్పాటు చేశారు. ఇవాళ ఈ భోజనం ఏర్పాట్లని బొబ్బా గోవర్ధన్ గారు అమెరికాలో ఉంటారు. ఆయన ఇక్కడ ఈ రోజున లంచ్ ఏర్పాట్లది కూడా ఆయన ఏర్పాటు చేసినవే. మరి జనసేన, తెలుగుదేశం, బీజేపీలు కలిపి రాజకీయ పార్టీలు కూడా ప్రజాసేవలో భాగస్వాములు అవడం అనేది ఇది మొట్టమొదటిసారి కనపడతా ఉంది. మరి ఆ రకంగా మోటివేట్ చేసింది మాత్రం పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు. ఇవాళ ప్రభుత్వం సకాలంలో స్పందించడం వల్ల ఇవాళ విపత్తు నుంచి ప్రజలు కోలుకోగలిగారు. మరి ఈ విపత్తు నుంచి వర్షాలు సద్దుమణిగిన తర్వాత మిగతా నష్టాలను కూడా అంచనా వేసి కేంద్రానికి నివేదికలు పంపించి కేంద్రం నుంచి సపోర్ట్, మద్దతు తీసుకోవాలి, ఆర్థిక సహకారం. ఆ పని మీద ప్రస్తుతం అంచనాలన్నీ కూడా తయారవుతూ ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు ప్రజలకు అండగా నిలబడటంలో ప్రభుత్వం విజయవంతమైంది. పార్టీ నాయకులు జనసేన కానీ, తెలుగుదేశం పార్టీ కానీ, బీజేపీ కానీ వారు కూడా ఈసారి భాగస్వాములై ఈ సమస్యలకి ప్రజలకు అండగా నిలబడినందుకు అందరినీ కూడా హృదయపూర్వకంగా అభినందిస్తాం.